గత కొన్ని వీడియోల నుండి సోషల్ కాంటెంట్కు సంబంధించి పేపర్ 1 మరియు పేపర్ 2కు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. ఈ వీడియోలో మనము 6th class social text book నుంచి పెనుగోలు కొండలలోని ఒక గ్రామం అనేటువంటి లెసన్ మీద ఉన్నటువంటి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒకసారి బిట్స్ చూద్దాము. కోయ అంటే డ్యాస్లో ఉంటున్న మంచి మనిషి అని అర్థం. మైదానం, పీఠభూమి, పర్వతం, కొండ. ఆన్సర్ కొండ. క్రింది వానిలో వేరైనది గుర్తించండి. పోడు, విస్థాపన వ్యవసాయం, మిశ్రమ వ్యవసాయం, జూమ్ వ్యవసాయం. మిశ్రమ వ్యవసాయం. వానలు పడ్డప్పుడు కోయలు కట్టెలతో పొడిచి విత్తడాన్ని డ్యాస్ అంటారు. ట్రైబ్లింగ్, డ్రిబ్లింగ్, ట్రిప్లింగ్, ట్రైంబ్లింగ్. డ్రిబ్లింగ్. బుర్ర తాడుతో చింత చెట్టు క్రింద పూజింపబడే కోయదేవత. ముత్యాలమ్మ, మైసమ్మ, గంగమ్మ, పోలేరమ్మ. ముత్యాలమ్మ. ఎల్లనం పాదం పండుగ అంటే ఇప్ప పువ్వు పండుగ, పెద్దల పండుగ, భూమి పూజ పండుగ, హరిత పండుగ. భూమి పూజ పండుగ. వ్యవసాయ క్షేత్రాలు డ్యాస్ మధ్యలో ఉంటాయి. ఊరి మధ్యలో, కొండపీఠం వద్ద, అడవి, ఆవాసాల్లో. అడవి. ఛత్తీస్గఢ్లో అమల్లో ఉన్న వ్యవసాయం ఆధునిక వ్యవసాయం, విస్తృత వ్యవసాయం, సాంద్ర వ్యవసాయం, పోడు వ్యవసాయం. పోడు వ్యవసాయం. బైసన్ కొండలలో వర్షాలు డ్యాస్ నెలలో ఆగిపోతాయి. November, September, August, December.
నవంబర్. వీరికి డాష్ ఒక అద్భుతమైన ఆహార నిధి. పొలము, ఇళ్ళు, కొండ, అడవి. అడవి. డాష్ కొండరెడ్లకు ఎంతో రుచికరమైన వంట. కరికొమ్మలు, జొన్నలు, పప్పు, మాంసం. కరికొమ్మలు. డాష్ మాత్రమే అడవికి వెళ్ళి అడవి దేవతలను పూజిస్తారు. ఎవరు? స్త్రీలు, వృద్ధులు, పిల్లలు, అందరూ. అందరూ. వీరి అవసరాలు డాష్తో తీరుతాయి. అడవులు, డబ్బులు, మనుషులు, ప్రభుత్వం. అడవులు. ఇవి పెనుగోలు కొండలలోని ఒక గ్రామం అనే లెసన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. ఇప్పుడు మరి ఒక లెసన్ నుంచి బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాం. కృష్ణా డెల్టాలోని ఒక ఊరు, కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం పెనమకూరు అనేటువంటి లెసన్కు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. ఈ లెసన్ కూడా 6th క్లాస్లోనిదే. ఒకసారి బిట్స్ చూద్దాము. ఉయ్యూరు నుంచి ప్రయాణించి డాష్ను దాటి పెనమకూరు చేరాలి. బందరు కాలువ, ఏలూరు కాలువ, బుడమేరు, వన్నేరు. బందరు కాలువ. అధిక పోషకాలు ఈ నేలలో ఉంటాయి. నల్లరేగడి, ఒండ్రు, ఇసుక, మెట్ట భూములు. ఒండ్రు. డాష్ అడుగుల లోతు వరకు మనకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది. 3, 5, 10, 15. 15. ఈ గ్రామానికి డాష్ వైపున కృష్ణానదికి దగ్గరగా ఇసుక భూములు ఉన్నాయి. నైరుతి వాయువ్యం, ఈశాన్యం నైరుతి, వాయవ్యం ఆగ్నేయం, పశ్చిమం దక్షిణం. పశ్చిమం దక్షిణం. కృష్ణా జిల్లాలో ఈ పంటను విస్తారంగా పండిస్తారు. గోధుమ, రాగులు, వరి, పెసలు. వరి. ఈ క్రింది వానిలో అధిక దిగుబడి ఇవ్వని వరి. 2716, పండు కత్తులు, స్వర్ణ, బీపీటీ.
పండు కత్తులు. రవాణా కోసం డాష్ను ఉపయోగిస్తారు. Auto, bus, tractor, lorry. Tractor. ఈ క్రింది వాటిలో వాణిజ్య పంట కానిది? వరి, కంద, చెరకు, పసుపు. వరి. మెట్ట భూములలో పండే పంట? చెరకు, కూరగాయలు, వరి, కందులు. కందులు. వ్యవసాయదారులు వేసవి కాలంలో వాళ్ళ భూములను డాష్ వేస్తారు. వాళ్ళ భూములలో జీలుగా, పిల్లి పెసర, క్యాబేజీ, దొండకాయ, బీరకాయ, బెండకాయ, క్యాబేజీ. జీలుగా పిల్లి పెసర. జీలుగా పిల్లి పెసర వల్ల నేలలో పెరుగుతుంది. ఇనుము, పొటాషియం, నత్రజని, కాల్షియం. నత్రజని. ఈ నేలలకు తేమను నిలుపుకునే సామర్థ్యం తక్కువ. నల్లరేగడి, ఇసుక, మెట్ట, ఒండ్రు. ఇసుక. ఈ ఇసుక భూములలో డ్యాష్ మొక్కల వేర్లు ఇసుక పొరలను చీల్చుకొని బాగా లోతుకు వెళ్ళి అక్కడి నీటిని తీసుకొని పెరుగుతాయి. ఔషధ, తృణధాన్యాలు, కూరగాయల, పండ్ల. పండ్ల. గ్రామంలో జంతువులను డ్యాష్ కొరకు మాత్రమే పెంచుతారు. పాలు, మాంసం, ఉన్ని, చర్మం. పాలు. కోళ్ల ఫారంలో కోళ్లకు నీటిని ద్వారా అందిస్తారు. గ్లాసులు, నిప్పల్స్, తొట్టెలు, సీసాలు. నిప్పల్స్. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటాయి. పీఠభూమి, పర్వత, మైదాన, లోయ. మైదాన. కన్వేయర్ బెల్ట్ ద్వారా వీటికి ఆహారం అందిస్తారు. చేపలకు, గొర్రెలకు, ఆవులకు, కోళ్లకు. కోళ్లకు. ఇక్కడికి కోళ్ళు రోజుకు డ్యాష్ వేల గుడ్లు పెరుగుతాయి. ఇక్కడి కోళ్ళు రోజుకు డ్యాష్ వేల గుడ్లు పెడతాయి. 20, 25, 50, 80.
50. సో ఇవి ఈ రెండు లెసన్లకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. మా ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మేము 1,00,000 సబ్స్క్రైబర్స్కి చేరుకోవడానికి సహకరించగలరని కోరుతున్నాము. ఇంకా వీడియోను లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. మరి యొక్క లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ తోటి నెక్స్ట్ వీడియోను నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను.